Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 54వ భాగాన్ని వినిద్దాం. సరే రా, బ్రేక్ఫాస్ట్ టైం అయింది అంటుంది. సరే అంటూ మేనకా కూడా వాళ్ళతో వెళ్ళిపోతుంది. అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి హాల్లో కూర్చుంటారు. మేనకాకి కాల్ రావడంతో పక్కకి వెళ్ళిపోతుంది. రామ్ దగ్గరికి ఒక నౌకరు వచ్చి తనని కలవడానికి రాజీవ్ అనే వ్యక్తి వచ్చాడని చెప్పడంతో రమ్యని పర్మిషన్ ఇస్తాడు రామ్. రాజీవ్ రాజభవనాన్ని చుట్టూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. లోపలికెళ్ళి పరుగున రామ్ ముందు మోకాలపై పడిపోతాడు. మహారాజా, మీరు ఎవరు అనేది తెలుసుకోలేకపోయాను అంటూ ఉంటే రాజీవ్ పైకి లే అంటూ లేపుతాడు రామ్. అందరూ విచిత్రంగా చూస్తారు రాజీవ్ని. లేదు రాజుగారు, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ గురించి ఈ ప్రాంతంలో అడిగితే మీ పేరు పెట్టి పిలిచినందుకు ఒక్కొక్కరు నన్ను కోపంతో చూస్తున్న కళ్ళు అందరినీ చూసి చాలా భయం వేసింది. నిజమే, మీరెవరో తెలియక బుద్ధి తక్కువై నిన్న అలా మాట్లాడాను, క్షమించండి రాజుగారు అంటాడు. It's okay Rajiv, నీకు తెలియదు కదా అంటూ అందరి వైపు చూస్తాడు. నానమ్మ తినే రాజీవ్ పద్మని కాపాడింది అనగానే అందరూ సంతోషంగా చూస్తారు రాజీవ్ని. అందరికీ నమస్కారం పెడతారు. వయసులో చిన్నవాడివి అయినా చేతులు జోడించాలనిపిస్తుంది బాబు. ఈ ఇంటి బిడ్డని తనతో పాటు ఈ ఇంటి వారసుని కాపాడావు. రాజీవ్ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తాడు. ఇంకా ఈమె నా భార్య మహారాణి అంటూ ఉండగా సీతా మహాలక్ష్మి గారే కదా అంటాడు సంతోషంతో. ఈ అమ్మ గురించి ఎవరికీ తెలియదు బాబు, ఈ సింహగిరి గురించి వింటూ ఉన్న సమయంలో మహారాణి గురించి చాలా విన్నాను అంటూ మహా ముందుకు వెళ్ళి కాళ్ళపై పడతాడు. ఏం చేస్తున్నావు, లేవండి అంటూ దూరం వెళ్ళిపోతుంది. మీరు ఈ సింహగిరి ప్రజల దేవతమ్మ, నేను మీ గురించి చాలా విన్నాను, మీ ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఉండాలి. రాజీవ్ మీరు లేవండి పైకి, నాకు ఇదంతా నచ్చదు అంటుంది. రాజీవ్ లే అంటూ లేపుతాడు రామ్. రాజీవ్ని ఇక్కడే రాజభవనంలో ఏదైనా పనిలో పెట్టాలి అనుకుంటున్నాను, అందుకే రమ్మన్నాను నానమ్మ అంటూ తన పరిస్థితిని వివరిస్తాడు రామ్. కానీ రామ్, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఒక వ్యక్తిని నమ్మి మనకు దగ్గరగా పెట్టుకోవడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. అలా చెప్పండి అంకుల్, నేను నిన్న చెప్పిన నా మాట వినలేదు. రాఘవ్, నేను నీ మాట ఎప్పుడైనా వినలేదా అంటూ డాడ్ పద్మాని కాపాడాడు అంటేనే తెలుస్తుంది తనేంటి అని. నేను డబ్బులిచ్చినా వద్దు అన్న తన స్వాభిమానం నచ్చి కర్ణాటకలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా, ఈ ప్రాంతీయవాదిగా నాకు ఇక్కడ ప్రజల పట్ల కొంత బాధ్యత రాజీవ్ పరిస్థితి అర్థం చేసుకుని తనకి పని ఇస్తున్నాను. ఇంకా రాజీవ్ రాజభవనంలో కాదు, రాజభవనానికి దూరంగా ఉండే పని చేస్తాడు. మనం స్కూల్లో ఒక పోస్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాం. ఇంకా మన సర్వెంట్ క్వార్టర్స్లో ఉంటాడు, మనకు కొంత దూరంగానే అంటూ నీకేం ప్రాబ్లం లేదు కదా రాజీవ్? లేదు బాబు అంటూ తలూపుతాడు రాజీవ్. చిన్నగా నవ్వుతూ ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదనుకుంటున్నా అంటుంటే సరే అంటూ తలూపుతారు అందరూ. ఇంతలో కాల్ మాట్లాడి వస్తూ ఉంటుంది మేనక. అందరినీ చూసి విచిత్రంగా చూస్తుంది రాజీవ్ని. మహా ఈయన అంటుంటే రాజీవ్ గురించి చెప్తుంది మహా. రాజీవ్ కూడా జానకి ఇంకా మేనకను ఆశ్చర్యంగా చూస్తాడు. అరే ఇద్దరూ ఒకేలా ఉన్నారే, కవలలా అంటారు ఆశ్చర్యపోతూ.
అలాంటిదే అనుకో రాజీవ్, ఇద్దరు నా సిస్టర్సే అంటుంది. హో అలాగా అమ్మా అంటాడు. సర్వెంట్స్ని పిలిచి రాజీవ్కి క్వార్టర్స్ని చూపించమని పంపేస్తాడు. మహా, ఇంకా నేను కూడా వెళ్తాను, ఫ్లైట్ టైం అవుతుంది. లాయర్ కాల్ చేశారు, ఆయనకి ఇంకా ఏదైనా మార్గం చూడమని చెప్పాను. ఇంత జరిగిన తర్వాత మీ ఇద్దరిని నాపై నమ్మకం ఉంచి నన్ను రిలీజ్ చేయించమని నేను అడగలేను. అందుకే లాయర్ గారు కూడా వస్తే మాట్లాడొచ్చు అన్నారు. నేనే వెళ్తున్నాను అంటుంది. ఆగక్క అంటూ ఆపుతుంది మేనకాని. నేను నీతో మాట్లాడాలి అంటుంది. కాసేపటి కింద నువ్వు ఒక వ్యక్తితో మాట్లాడావు, అది ఎవరో నేను తెలుసుకోవచ్చా అంటుంది. షాక్ అయి అంటే మీరిద్దరూ అంటూ ప్రశ్నార్థకంగా చూస్తుంది మేనక. అవును, మొత్తం విన్నాం, చెప్పు. కాల్లో ఉన్నది వంశీనే కదా, ఏమన్నాడక్క చెప్పు అంటుంది మహా. మహా, నువ్వు వంశీ గురించి టెన్షన్ పడద్దు, వంశీ ఏమీ చేయలేడు. ఫస్ట్ వాడు ఏమన్నాడో చెప్పక్క అంటూ కోపంగా అడుగుతుంది. నాపై సానుభూతి చూపిస్తూ కాల్ చేశాడు అంటూ కాల్ గురించి చెప్తుంది మేనక. అన్నోన్ నెంబర్ నుండి కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేశాను. హలో, ఎలా ఉన్నావు మేనక అంటూ నవ్వుతున్న వాయిస్ విని స్తంభించిపోతుంది. వంశీ అంటుంది గొంతు పట్టుకుని గుర్తుపట్టి. పర్లేదు మేనక, బాగానే గుర్తుపెట్టుకున్నావే, ప్రేమించిన మనిషివి కదా వంశీ, నీ వాయిస్ని ఎలా మర్చిపోతాననుకున్నావు అంది. You are right, ప్రేమించిన మనిషి గొంతుని మర్చిపోలేం, కానీ ప్రేమించిన వ్యక్తిని మోసం చేయడం మాత్రం చాలా సులభం కదా. వంశీ, నేను కేవలం ఏది కరెక్టో ఎవరి వైపు న్యాయం ఉందో వారికే తోడుగా ఉన్నాను. నిన్ను ప్రేమించిన వ్యక్తిని బలవంతంగా పొందాలని అనుకున్నావు నువ్వు. నిన్ను ప్రేమించినా కూడా నీ ప్రేమకు సహాయం చేయాలి అని అనుకున్న నేను, కానీ అది ఎంత తప్పో గ్రహించాను కాబట్టే ఆ తప్పుని సరిదిద్దుకోవాలని రామ్కి ఇంకా మహాకి హెల్ప్ చేశాను. షడాప్ అంటూ అరుస్తాడు కోపంతో. నువ్వు నన్ను మోసం చేశావు. ఈ వంశీకృష్ణాని మోసం చేసి ఏ ఒక్కరిని మనశ్శాంతిగా బ్రతకనివ్వను. నువ్వేమనుకున్నావు? ఇంత జరిగిన తర్వాత ఆ అభిరామకృష్ణ నీ తండ్రిని క్షమించి రిలీజ్ చేస్తాడని కలలు కంటున్నావా? మహాకు ప్రమాదం అనుకున్న వారిని బయటికి రానివ్వడు. అందుకే నేను ఈ కిడ్నాప్ ప్లాన్ చేసింది. ఇప్పుడు అందరూ కూడా ఇందులో నీ తండ్రి ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చని భయపడుతూ ఉంటారు అంటూ నవ్వుతాడు వంశీ. ఇంకా నీ తండ్రిని రిలీజ్ చేయడానికి అంగీకరించరు ఎవరు. మహాను నాదానిని చేసుకునే ప్రయత్నంలో ఒకవేళ నాకు సహాయంగా ఉన్న నీ తండ్రిని జీవితాంతం జైల్లో ఉంచేందుకు కూడా ఈ వంశీ క్షణమైన ఆలోచించడు. దీనివలన నాకు నమ్మక ద్రోహం చేసిన నీపై కూడా నా పగ తీరుతుంది అంటూ నవ్వుతుంటే కంగారు పడుతూ ఉంటుంది మేనక. వంశీ, నువ్వు ఎంత ప్రయత్నించినా మహాని నువ్వేమీ చేయలేవు. ఒకవేళ రామ్ ఇంకా మహా నాన్నపై కేసు వెనక్కి తీసుకోకపోయినా ఏం పర్వాలేదు. అది నీలాంటి వాడికి సహాయం చేసినందుకు నాన్నకు పడిన శిక్ష అనుకుని భరిస్తాం. కానీ మహాకి కానీ ఈ కుటుంబానికి కానీ ప్రమాదమని అనిపించే ఏ ఒక్క పని నేను చేయను. నీ కుట్ర ఎప్పటికీ నెరవేరదు అంటూ కాల్ కట్ చేస్తుంది అసహనంగా. జరిగింది విన్న రామ్ ఇంకా మహా కుటుంబ సభ్యులు అందరూ ఒకరినొకరు చూసుకుంటున్నారు.
సహాయం కోసమే నేను వచ్చాను, కానీ ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత నేను ఏ విధంగా మిమ్మల్ని హెల్ప్ అడగాలో అర్థం కాకనే వెనక్కి వెళ్తున్నాను అంటుంది. అంటే నీ మహా కోసం నీ కన్న తండ్రిని కూడా వదులుకోవాలనుకుంటున్నావా అక్క? మహా, ఇందులో నా తండ్రి తప్పు కూడా ఉంది కదా. కావచ్చు, కానీ అది ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే చేసింది. లేకుంటే రామ్తో కానీ నాతో కానీ ఆయనకి ఎలాంటి శత్రుత్వం లేదు. అందుకే నేను నీకు ఇచ్చిన మాటని ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. ఒకవేళ ఇదంతా నువ్వు నాకు చెప్పకపోయినా మహారాణిగా నేను నీకు ఇచ్చిన మాటని వెనక్కి తీసుకునేదే లేదు. అవును మేనక, మహాకి ప్రమాదం ఉంది అనిపించినా నీకిచ్చిన మాట కోసం నేను కూడా మహా నిర్ణయానికి అడ్డు చెప్పేవాన్నే కాదు. నేనే కాదు, ఇక్కడ ఉన్న ఏ ఒక్కరూ అడ్డు చెప్పరు. ఇచ్చిన మాట ప్రాణం పోయినా వెనక్కి తీసుకోకూడదు అంటూ అభయ్ వైపే చూస్తాడు రామ్. అభయ్, నువ్వు కూడా మేనక తోడుగా వెళ్ళు, అక్కడ లాయర్ వచ్చి అన్ని ఏర్పాట్లు చేస్తాడు అంటాడు. కన్నీళ్లతో ధన్యవాదాలు చెప్తుంది మేనక. ఫ్లైట్ టైం అవుతూ ఉండడంతో అభయ్ ఇంకా మేనక ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతారు. రామ్, ఆ రాజీవ్ గురించి మొత్తం ఎంక్వైరీ చేయించా, అంతా క్లీన్గా ఉంది అంటాడు రాఘవ్. Thanks రా, నువ్వు ఇంకో హెల్ప్ చేయాలి నాకు. ఏంట్రా? మహా కాలేజ్ ఇంకో 1 వీక్ మహా కాలేజ్కి వెళ్తుంది, తర్వాత మళ్ళీ పెళ్లి తర్వాత వెళ్తుంది. వీటన్నిటికీ భయపడి మహా స్టడీస్ని ఆపలేను నేను. తన చుట్టూ సెక్యూరిటీ పెంచాలి నువ్వు. సరే రామ్, అన్నీ అవుతాయి, don't worry అంటూ ధైర్యం చెప్తాడు. ఎప్పటిలానే మహా, రమ్య, నిధి కాలేజీకి వెళ్తూ ఉంటారు మరుసటి రోజు నుండి. ఇంకోవైపు గౌతమ్ వర్మ రిలీజ్ అయ్యి రావడంతో తన కుటుంబాన్ని అంతటినీ చూసి ఆనందంగా ఉంటాడు. వంశీకి సహాయం చేసిన గౌతమ్ వర్మ ఎంత పెద్ద తప్పు చేశాడో తెలియజేస్తుంది మేనక. తను ఎంత పెద్ద తప్పు చేసిందో గమనించి పశ్చాత్తాపపడతాడు. రామ్కి కాల్ చేసి క్షమాపణ చెప్తాడు. రామ్ కూడా అంతా మర్చిపోదామనడంతో సంతోషపడతాడు గౌతమ్ వర్మ. ఇంకొక వైపు రాజభవనంలో పెళ్లి వేడుకలు మొదలవుతాయి. సింహగిరి మొత్తం పండగ వాతావరణం చేటు చేసుకుంటుంది. నిశ్చితార్థం ఏర్పాట్లు మొదలవుతున్నాయి. రామ్ హైదరాబాద్లో ఉన్న తన ఫ్రెండ్స్ అందరికీ ఇన్విటేషన్ సెండ్ చేస్తాడు. గౌతమ్ వర్మ ఫ్యామిలీ కూడా వస్తారు. స్వయంగా రామ్ని కలిసి క్షమాపణ చెప్పుకుంటారు గౌతమ్ వర్మ. అందరికీ తమ తమ రూమ్లు చూపించమంటాడు సర్వెంట్స్తో. రాజీవ్ కూడా వెళ్ళి పనుల్లో పూర్తిగా నిమగ్నమవుతాడు. రామ్ ఫ్రెండ్ అయిన హర్ష, రామ్ ఇంకా వాసుకి ఫ్రెండ్. వారం రోజులు ముందుగా వచ్చి రామ్కి సర్ప్రైజ్ ఇస్తాడు. ఎలా ఉన్నారు హర్ష గారు అంటుంది మహా. ఇప్పటి వరకు బాగున్నాను మహా, మిమ్మల్ని ఇలా చూసి ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను. రామ్ ఫోన్లో అంతా చెప్పాడు. మీ ఇద్దరు ఒక్కటి కావడమే కాకుండా జానకి జీవితం కూడా రాఘవ్ లాంటి మంచి వ్యక్తితో ముడిపడబడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా అంటూ రమ్య ఇంకా వేణుని చూసి సంతోషంతో కంగ్రాట్స్ చెప్తాడు. వాసుతోనే ఉన్న వాడు ఎలాంటి వాడు గమనించలేకపోయాం, కానీ రమ్య వాడి మోసాన్ని మర్చిపోయి వేణుతో తన జీవితాన్ని స్టార్ట్ చేస్తుంది. I am so happy రా అంటూ వేణుని హత్తుకుని కంగ్రాట్స్ చెప్తాడు.
రాజభవనం అంతా కూడా ఆనందాల మధ్య చుట్టూ కాంతులతో మెరిసిపోతూ ఉంటుంది. కొద్దిసేపటికి వేణు హర్షకి తన రూమ్ చూపిస్తాడు. ఏరా, మా అందరి జీవితం కూడా ఒక కొలిక్కొచ్చింది, ఇకనైనా నువ్వు పెళ్లి చేసుకునేది ఉందా లేదా అంటాడు వేణు నవ్వుకుంటూ. మనకంటూ నచ్చిన అమ్మాయి దొరకాలి కదరా. ఏరా, కాలేజ్ డేస్ నుండి ఇదే మాట, ఇప్పటికీ నీకు నచ్చిన అమ్మాయి దొరకలేదే అంటే లోపం ఏమైనా అంటూ డౌట్గా చూస్తాడు హర్షాని కింద నుండి పైకి నవ్వుకుంటూ. రేయ్ నిన్ను అంటూ చురుగ్గా చూస్తూ వేణును కొట్టబోతాడు. హర్షాకి చిక్కకుండా గది చుట్టూ పరుగు పెట్టిస్తాడు వేణు. వేణును పట్టుకుని చితకబాత్తాడు. ఒరేయ్ ఒరేయ్ ఆపరా బాబు చాలింకా అంటుంటే హర్ష ఆపకుండా కొడుతూనే ఉంటాడు. అబ్బా సారీ సారీరా బాబు ఆపు, ఇంకా కొడితే చస్తాన్రా, నా కోసం కాకపోయినా రమ్య కోసమైనా ఆపురా అంటాడు. ఇంకా ఏమీ అనలేక కొట్టడం ఆపుతాడు. రమ్య కోసం అన్నావని ఆపుతున్నాను, లేదంటేనా ఈరోజు నా చేతిలో చచ్చేవాడివిరా అంటూ తాను కూడా అలసిపోయి బెడ్పై కూర్చుండిపోతాడు. అబ్బా ఎంత గట్టిగా కొట్టావురా అడ్డగాడిదా అంటూ నొప్పితో హర్ష పక్కనే కూర్చుని ఒళ్ళంతా ఒత్తుకుంటూ ఉంటాడు వేణు. అయినా ఇప్పటి వరకు ఏ అమ్మాయి నచ్చకపోతే అలానే అంటారా, ఇక మీదటైనా ఎవరో ఒకరిని లవ్ చేయరా బాబు, లేదంటే ఇలానే ముసలివాడివైపోతావు, తర్వాత ప్రేమించడానికి కానీ పెళ్లి చేసుకోవడానికి కానీ పనికి రాకుండా పోతావు అంటూ లేచి నిలబడి నవ్వుతూ ఆ తర్వాత ఇప్పుడు నేనన్నదే నిజమవుతుంది అంటూ నవ్వుకుంటాడు. రేయ్ నువ్వింకా ఆపవా అంటూ లేచి నిలబడ్డంతో హర్షాన్ని చూసి రూమ్ బయటకు పరిగెడతాడు వేణు నవ్వుకుంటూ. నిన్ను ఆగరా అంటూ హర్ష కూడా వేణు వెనకే పరుగు పెడతాడు. కానీ వేణు చిక్కకుండా వెళ్ళిపోతాడు పరుగున. ఛీ నువ్వు రారా తర్వాత చెప్తా నీ పని అంటూ వెనక్కి తిరిగి వెళ్ళబోతుండగా సడన్గా ఒక వ్యక్తి నుదురుకి గట్టిగా హర్ష నుదురు గట్టిగా తగలడంతో ఉలిక్కిపడి వెనక్కి అడుగు వేస్తారిద్దరు తల గట్టిగా రుద్దుకుని. హే కళ్ళు కనపడడం లేదా అంటూ కోపంగా చూస్తారు అవతల వ్యక్తి. సారీ చూడలేదు అది వేణుని అంటూ ముందుకు వెళ్తున్న వ్యక్తిని చూసి జాను అంటాడు హర్ష. సారీ జాను, వేణు ఆట పట్టిస్తుంటే చూడలేదు, గట్టిగా తగిలిందా అంటూ సారీ అంటూ జానుని నుదురు తాకుతుండగా ఒక్కడుగు వెనక్కి వేసి చురుగ్గా చూస్తూ నేను జానుని కాదు మేనకని అంటుంది. మేనక మేనకానా అంటూ అర్థం కాక జానుని తేరిపార చూస్తాడు. జాను ఏమైంది నీకు, మేనక అంటున్నావు అంటూ ఉండగా అంతలో అటుపక్క అక్క అంటూ వస్తుంది మేనక చెల్లి లత. అక్క ఇక్కడేం చేస్తున్నావు, అవతల అమ్మ నిన్ను పిలుస్తుంది అంటుంటే వస్తున్నాను అంటూ మేనక లతతో వెళ్ళిపోతుంది హర్షాను కోపంగా చూస్తూ. హర్షాకేం కాదు అర్థమే కాదు, జాను జాను కాదు అంటుందేంటి, మేనక అంటుంది, ఇంకా ఈ అమ్మాయి ఎవరు జానుని అక్క అంటుంది అనుకుంటూ ఉండగా వెనక నుంచి మహా ఇంకా జానకి మాట్లాడుకుంటూ వస్తూ ఉండడంతో సౌండ్ విని వెనక్కి తిరిగి చూస్తాడు. మహా ఇంకా జానును చూసి కంగు తిని వెనక్కి తిరిగి చూస్తాడు.
మేనక ఇంకా లత వెళ్తూ ఉండడంతో మళ్ళీ వెనక్కి తిరిగి మహా ఇంకా జానులను చూసి హర్ష మైండ్ ఫ్యూజ్ ఎగిరిపోతుంది. హర్ష ఏమైంది ఇక్కడ నిలబడ్డావు అంటుంది జాను. రెండింతల కళ్ళు పెద్దవిగా చేసి చూసుకుని అలానే నిలబడిపోతాడు స్తంభంలా. హర్షాని కుదపడంతో ఉలిక్కిపడి జానుని చూస్తూ, జాను ఇది నువ్వేనా లేదా ఇంకెవరైనానా అంటుంటే అర్థం కాక చూస్తారిద్దరూ. ఏమైంది హర్ష గారు? అక్క అక్క కాక ఇంకెవరవుతారు అది అంటుండగా అప్పుడే అటుగా వచ్చిన రామ్, ఏమైంది ఏంటి ఆ కంగారు అంటాడు. రే ఇక్కడే ఇక్కడ జానులా ఉన్న ఒక అమ్మాయి అంటూ ఉంటే నువ్వు మేనకాని కలిసావా అంటాడు రామ్. మేనక అంటూ ఆశ్చర్యంగా చూస్తాడు. హా హర్ష గారు, తను మేనక అక్క. ఏమైందిరా కొంపదీసి తను జాను అనుకుని ఏవైనా అన్నావా ఏంటి అంటూ నవ్వుతుంటే తల పట్టుకుంటాడు హర్ష. అదేం లేదురా పొరపాటున అంటూ జరిగింది చెప్తాడు. తనేం అనుకోని ఉండదులే, don't worry, అది జస్ట్ యాక్సిడెంట్లానే అయ్యింది కదా. హా అంటూ ఇంతకీ ఎవర్రా అమ్మాయి, అచ్చం జానులానే ఉంది. జాను మీ ఇద్దరేమైనా ఎప్పుడో తిరణాల్లో మిస్ అయిపోయిన కవలలైతే కాదు కదా? జాను మహా ఇంకా రామ్ నవ్వుకుంటారు హర్ష మాటలకి. అదేం లేదురా రా చెప్తా అంటూ హర్ష ఇంకా రామ్ తమ హర్ష గదికి వెళ్తారు. మహా మీరు వెళ్ళండి అంటూ పంపిస్తాడు. మేనక గురించి వంశీ చేసింది చెప్తాడు. మనకు సహాయం చేస్తే తన ప్రాణాలు ముప్పు అని తెలిసిన మనకి హెల్ప్ చేసిన మంచి మనసున్న అమ్మాయిరా మేనక అంటూ మేనక గురించి చెప్తుంటే తన గురించి వింటూ ఉండిపోతాడు. నిజంగా నువ్వు చెప్తుంటే ఆ అమ్మాయి మనసు ఎంత మంచిదో అర్థమవుతుంది Ram. Really she is great human being. అలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మన దృష్టిలో జాను ఎంతో మేనకా కూడా అంతే అంటూ మహాకి హెల్ప్ చేసింది చెప్తాడు. రియల్లీరా మహా లాంటి అమ్మాయికి అంత మంచే జరుగుతుందిరా. నేను ఒక్కసారి తనకి సారీ చెప్పొస్తాను. It's okay Harsha, Menaka ఏమనుకోదు, నేను మాట్లాడతాలే. నువ్వు కిందికి రా, ఫ్రెష్ అయ్యి డిన్నర్ టైం అవుతుంది. సరే అంటూ రామ్ని పంపి హర్ష కూడా వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. డిన్నర్కి కిందికి దిగుతూ ఉంటాడు హర్ష. మేనక ఇంకా తనతో పాటు తన ఫ్యామిలీ కూడా వస్తూ ఉంటారు. మేనక రావడం గమనించి ఒక్కడుగు అక్కడే ఆపేస్తాడు. ఈమె జానునా లేక మేనకానా అనుకుంటూ తన పక్కనున్న లతాని చూసి మేనకానే అని కన్ఫర్మ్ చేసుకుంటాడు. అందరూ డైనింగ్ హాల్లో కూర్చుంటారు. అంత పెద్ద డైనింగ్ రూమ్ చూసి ఆశ్చర్యపోతాడు హర్ష. వావ్ రామ్, ఇదంతా చూస్తుంటే ఏదో మూవీలో సెట్లా అనిపిస్తుందే. పెద్ద రాజభవనం, అందులో పెద్ద పెద్ద గదులు, డైనింగ్ రూమ్, 50 మంది కూడా ఒకేసారి కూర్చొని తినగలిగేంత డైనింగ్ టేబుల్. నేనేదో కలలో ప్రపంచంలో ఉన్నట్టుంది అంటే నమ్ము అంటూ ఆశ్చర్యపోతాడు. అందరూ కూడా హర్ష మాటలకి నవ్వుకుంటారు. రామ్ హర్షాని గౌతమ్ వర్మ ఫ్యామిలీకి ఇంట్రడ్యూస్ చేస్తాడు. రామ్ అందరి పరిచయం బాగానే ఉంది కానీ ఇక్కడ నాకు మాత్రం కన్ఫ్యూజన్ పెరిగిపోతుందిరా.
ఏమైందిరా, ఏ విషయంలో కన్ఫ్యూజన్ నీకు? జాను ఇంకా మేనక విషయంలో నాకంతా కన్ఫ్యూజన్గా ఉంది అనడంతో చురుగ్గా చూస్తుంది మేనక. సారీ మేనక గారు, ఏమనుకోవద్దు అంటూ మేనక ఎవరో జాను ఎవరో ఎలారా మీరు పోలుస్తున్నారు? ఇప్పుడంటే మేనక తన ఫ్యామిలీ పక్కనుంది కాబట్టి పోలుస్తున్నాం, కానీ సింగిల్గా ఉండేటప్పుడు అంటూ నాంచుతాడు. ఇద్దరికీ ఒకటే మార్క్. మేనక ప్లాస్టిక్ సర్జరీ వలన నెక్కికి కొంచెం పైన చిన్న గీతలా ఉంటుంది చూడు అనగానే మేనక నెక్ వైపే చూస్తాడు హర్ష. మార్క్ కనపడడంతో హో అనుకుంటాడు. ఇప్పుడు అర్థమైంది మీరు ఎలా కనుక్కుంటున్నారు అంటూ నవ్వుతూ సారీ అంటూ డిన్నర్కి కూర్చుంటారు. యాక్చువల్లీ మీకు సారీ చెప్పాలి మేనకా గారు, ఇందాకట అనుకోకుండా అలా జరిగింది, సారీ అంటాడు. ఏమైందిరా అంటాడు వేణు. ఏం లేదు, చిన్న యాక్సిడెంట్, అది నీ దయ వలనే అంటూ జరిగింది చెప్తాడు. చిన్నగా నవ్వుకుంటాడు వేణు కూడా. రేయ్ నవ్వకురా, నవ్వితే పెళ్ళికి పనికి రాకుండా చేస్తా, మూసుకొని తిను అంటాడు. వేణు ఇంకా హర్షాల అల్లరి మధ్య డిన్నర్ కంప్లీట్ చేస్తారు అందరూ. అబ్బా, డిన్నర్ చేస్తున్నంతసేపు లొడలొడ వాగుతూనే ఉన్నాడు. ఇలాంటి వారు రామ్ ఫ్రెండ్ నా మహా. అక్క, హర్ష గారు చాలా మంచివారు, నువ్వు మాట్లాడుతూ ఉంటే నీకు తెలుస్తుంది తనేంటి అన్నది. సరే నువ్వెళ్ళు, రామ్ గారు వెయిట్ చేస్తూ ఉంటారు అంటూ మేనక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మహా కూడా తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.